Hello friends, welcome back to Shananya vlogs. ఈ దేవాలయం యొక్క చరిత్రను నేను కింద డిస్క్రిప్షన్ లింక్లో యాడ్ చేశాను, అందులో చూడండి. ఇక్కడ ప్రపంచంలోనే అతి పెద్దదైన రెండవ శివుని విగ్రహం ఉంటుంది. పక్కన అరేబియన్ సముద్రం ఉంటుంది. అది ప్రతి ఒక్కరిని చాలా మెస్మరైజ్ చేస్తుంది చూడటానికి. 20 అంతస్తుల రాజగోపురం ఈ ఆలయానికి మరో ప్రత్యేకత. దీనిపైకెక్కి వెళ్ళి ఆలయం మొత్తం చూడవచ్చు. దీన్ని చూడటానికి 2 లిఫ్ట్స్ ఉంటాయి. ఈ గోపురం ఒక ఎత్తు 244 అడుగులు ఉంటుంది. గర్భగుడి లోపల 2 అడుగుల శివలింగాన్ని చూడవచ్చు. మహాశివరాత్రి నాడు కర్ణాటక నుండే కాకుండా మిగతా రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటారు. మేము వెళ్ళిన రోజు సంక్రాంతి రోజున ఉండటం వల్ల అక్కడ జాతర జరిగింది. దర్శనానికి చాలా సమయం పట్టింది. ఇక్కడ వాటర్ స్పాట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అద్భుతమైన దృశ్యాన్ని ఎంత చెప్పినా తక్కువే. నేరుగా చూస్తేనే దాన్ని అనుభూతి చెందగలుగుతాము. Gokarnaకి వస్తే ఈ ప్లేస్ని అస్సలు మిస్